నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది. ఇది హీరోల డైలాగ్. కానీ ఆయన వర్షన్ వేరే. ఆయనకు కొంచెం తిక్కుంది, ఆ తిక్కకు లెక్కలేదు. అవును మరి, ఆయన రూటే సపరేట్. అవతల వ్యక్తి ఎంతటి పెద్దారైనా సరే ఈ తిక్కలోడి జోలికొస్తే చెడుగుడు ఆడేస్తాడు. ఇక ఉరి శిక్షలు అక్కడ షరామామూలే. తాజాగా ఉరి శిక్షలు ఇలా కూడా వేస్తారా అనే దానికి మరో ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఇంతకీ ఏంటా దేశం, ఎవరా అధినేత, ఆయన తిక్కేంటి అంటారా? Let's watch the story.
ప్రపంచంతో సంబంధం లేని దేశం, మిత్రుల కంటే శత్రువులే ఎక్కువ. వింత దేశంలో విచిత్ర రూల్స్. తన మన అనే తేడా లేకుండా చావు దెబ్బతీస్తున్నాడు. తిక్కలోడి తిక్కకు బలవుతున్న జనం. హిట్లర్ని మించి పాలిస్తున్న దేశాధ్యక్షుడు. ఉత్తర Korea supreme leader Kim Jong Un గురించి స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏది చేసినా సంచలనమే. తన మొండి వైఖరి గురించి వరల్డ్ వైడ్గా మాట్లాడుకుంటూనే ఉంటారు. అగ్రరాజ్యం అమెరికాతో డి అంటే డి అంటూ యావత్ ప్రపంచాన్ని నివ్వెరపోయేలా చేశాడు. అందుకే ఉత్తర కొరియాకు మిత్రదేశాల కంటే శత్రువులే ఎక్కువ. అందుకే ఆ దేశం మరో భూమి మీదనే ఉన్న మరొక ప్రపంచంగా పిలుస్తారు జనం. అక్కడి నుంచి ఏ విషయం లీకైనా జనం ఆసక్తిగా చూస్తారు. ఎందుకంటే అవి అంత వింతగా ఉంటాయి. తాజాగా ఆయన తీసుకున్న ఓ నిర్ణయం మరోసారి ఆయన మూర్ఖత్వానికి నిదర్శనంగా నిలిచింది. ఆ న్యూస్ ప్రపంచానికి ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. ప్రస్తుతం నియంత ఎవరంటే వెంటనే ఉత్తర కొరియా అధ్యక్షుడు కింగ్ kim jong un గుర్తొస్తాడు. అలాంటి హిట్లర్ పాలనకు ఏమాత్రం తగ్గని విధంగా రకరకాల రూల్స్, శిక్షలతో దేశాన్ని పాలిస్తున్నాడు. అయితే ప్రస్తుతం చాలా దేశాల్లో నేరాలకు ఉరిశిక్ష విధించడం కంటే జీవిత ఖైదు శిక్షను అమలు చేస్తున్నారు. చాలా తీవ్రమైన నేరం అనుకుంటేనే మరణశిక్ష విధించబడుతుంది. అదే సమయంలో చాలా దేశాల్లో మరణశిక్షను రద్దు చేశారు కూడా. అయితే తాజాగా ఉత్తర కొరియా దేశంలో తమ దేశ అధికారులకు మరణశిక్షను విధిస్తున్నట్లు ప్రకటించింది. ప్రపంచానికి ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. ఇది నార్త్ కొరియా. ఈ దేశం పేరు వినగానే అందరికీ ఒక్కసారిగా వణుకు పుడుతుంది. అక్కడ రూల్స్ అలాంటివి మరి. ఎందుకంటే అది మన భూమి మీదనే ఉన్న మరొక ప్రపంచం. అక్కడి ప్రజలకు కూడా ఈ ప్రపంచంతో ఎటువంటి సంబంధాలు ఉండవు. అంతర్జాతీయ వార్తలపై కూడా అవగాహన ఉండదు. కేవలం వారికి అక్కడి అధ్యక్షుడు kim jong un, అతడి కుటుంబ సభ్యుల గురించి మాత్రమే తెలుసు. వాళ్లే వారికి దేవుళ్ళు. మరి అలాంటి రాజు రాజ్యాన్ని ఎలా పాలించాలి? ప్రజలను బిడ్డలా చూసుకోవాలి. కానీ కిమ్ అలా కాదు. తప్పు చేస్తే ఉరితీస్తాడు. అది సామాన్యులైనా, ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఇంకెవరైనా.
ప్రపంచం మొత్తం ఒకెత్తైతే ఉత్తర కొరియాలో కిమ్ పోకడలు మాత్రం మరో ఎత్తు. పాలనలోనే కాదు, ఆయన పెట్టే రూల్స్ కూడా వెరైటీనే. ఎంత వెరైటీ అంటే సాధారణంగా ఎవరైనా అధికారులు సరిగా పనిచేయకపోతే ప్రభుత్వ అధినేత ఏం చేస్తారు? మహా అయితే బీపీ తెచ్చుకొని అరుస్తారు. ఇంకా కోపముంటే వారి ప్రమోషన్లు ఆపేస్తారు. ఇంకా చెప్పాలంటే వారి ఇంక్రిమెంట్లు ఆపేస్తారు. వారిని సస్పెండ్ చేస్తారు, లేదా ఏదో మూల ప్రాంతానికి బదిలీ చేస్తారు. ఇలా ఏదో ఒక రకంగా వారిపై చర్యలుంటాయి. ఇదంతా జరిగేది ప్రజాస్వామ్య దేశంలో. కానీ నియంతృత్వంలో మాత్రం అలాంటి వాటికి అసలు చోటు ఉండదు. నేరుగా ఉరి తీయడమే. ఉత్తర కొరియా నియంత పాలకుడు కిమ్ అదే పని చేశారు. నార్త్ కొరియాలో ఇటీవల భారీ వరదలు వచ్చాయి. ఆ వరదలు అలాంటి ఇలాంటి వరదలు కాదు, అసాధారణ రీతిలో వచ్చాయి. కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో సుమారు నాలుగు వేల మందికి పైగా మరణించారు. పదిహేను వేల మంది నిరాశ్రయులయ్యారు. ఊర్లకు ఊర్లు నీట మునిగాయి. మొత్తంగా వరదల వల్ల ప్రాణనష్టాన్ని నివారించడంలో అక్కడి ప్రభుత్వ అధికారులు విఫలమయ్యారు. మామూలుగా మన బెజవాడలో వరదలు వస్తే ఎన్ని ఇబ్బందులు పడ్డారో తెలిసిందే. ప్రజలను కాపాడుకునేందుకు, వారిని ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ మానవ దృక్పథంతో స్పందించారు. చూస్తూనే ఉన్నాం. అయితే బెజవాడలో వచ్చిన వరదల కంటే ముప్పై రెట్లు ఎక్కువ స్థాయి వరదలు ఉత్తర కొరియాకు వచ్చి పలు పట్టణాలను, గ్రామాలను ముంచేశాయి. ఆ వరదల్లో చాలా మంది చనిపోయారు. కిమ్ కూడా ప్రజలకు కష్టాలు వస్తే స్పందించాలని అనుకుంటున్నారు. అందుకే వరద బాధిత ప్రాంతాల్లో పడవ వేసుకుని మరీ పర్యటించారు. మరికొన్ని ప్రాంతాల్లో బురద నీటిలో నడుచుకుంటూ వెళ్లారు. వారి సాధక బాధలు చూసి మనోవేదనకు గురయ్యారు. కిమ్ కూడా చాలా బాధపడ్డారు. చివరికి ఆయన ఇందులో కూడా ఎవరో ఒకరిని బలి చేయాల్సిందే అని డిసైడ్ అయ్యారు. వరదల్ని ఆపలేకపోయారని ప్రజలు కిమ్పై నిందలు వేయలేదు. కానీ కిమ్ ఏకంగా ముప్పై మందికి పైగా అధికారులను వరదలకు కారణంగా తేల్చారు. మామూలుగా అయితే వారిని ఉద్యోగాల నుంచి తీసేయడమో లేదా వారి ఇంక్రిమెంట్లు ఆపడం పనిష్మెంట్గా చేస్తుంటాం. కానీ కిమ్ అలా చేయలేదు. వారిని ఉరితీయాలని నిర్ణయించుకున్నారు. ప్రజలకు చెప్పకపోయినా నష్టం ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ కిమ్కి వ్యతిరేకంగా ఎవరు నోరు ఎత్తినా అదే గతి పడుతుంది. నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఉత్తర కొరియా అధికారులు వెల్లడించారు. ఏకంగా నేరుగా ఉరితీయబడ్డారు. అది కూడా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై మంది అధికారులు ఉరిశిక్షను అనుభవించారు. మరణశిక్ష విధించిన అధికారుల వివరాలను కూడా అక్కడి మీడియా వెల్లడించలేదు. అయితే ఉత్తర కొరియాలో ఇలాంటి కఠినమైన రూల్స్ కొత్తవేమీ కాదు. చాలాసార్లు ఇలాంటి రూల్స్ అమలు చేశారు అక్కడి అధ్యక్షులు కిమ్. సొంత బాబాయినే వదల్లేదు ఆయన.
నిజానికి కోవిడ్ సంక్షోభం తలెత్తినప్పటి నుంచే ఉత్తర కొరియాలో అధికారులను ఉరితీస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. సరిగా పనిచేయకపోతే నేరుగా ఉరిశిక్ష విధిస్తున్నారు. కోవిడ్ రాకముందు ఏటా పది మందిని ఉరితీసేవాళ్లు. ఆ తర్వాత ఈ సంఖ్య ఏకంగా వంద దాటిందని కొరియా టైమ్స్ వెల్లడించింది. వింత వింత ఆంక్షలు, నిబంధనలతో ఎప్పుడూ కిమ్ వార్తల్లో ఉంటారు. పోనీ టైల్స్ వేసుకున్నా, పొట్టి బట్టలు ధరించినా జైలు శిక్ష తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ పనిచేసినా జైలు కూడు తప్పదు. ఈ శిక్షలపైనే తరచూ సౌత్ కొరియా మండిపడుతూ ఉంటుంది, అనాగరికమని విమర్శిస్తోంది. కిమ్ మాత్రం ఈ విమర్శలని పట్టించుకోకుండా దూసుకుపోతున్నారు. ఇక కిమ్ పైశాచికత్వం సాధారణంగా ఉండదనేది బహిరంగ రహస్యం. తనకు ఎదురొచ్చిన వారు ఎవరైనా సరే చంపడమే ఫిలాసఫీగా పెట్టుకున్న వ్యక్తి. ఇందుకు మంచి ఉదాహరణ తన తండ్రి మరణించిన తర్వాత ఉత్తర కొరియా బాధ్యతలు చేపట్టాలని కిమ్ బాబా జాంగ్ సంగ్ తైక్ భావించారు. ఆ ఆలోచన వచ్చినప్పుడే ఆ ఆలోచనతో పాటు ఆయన కూడా అత్యంత కిరాతకంగా అంతమొందించారట కిమ్. ఆ సమయంలో జాంగ్ సాంగ్ తైక్ వర్గం కిమ్పై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అధికారం కోసం ఎంతవరకైనా దిగజారే వ్యక్తి కిమ్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, కుక్క కంటే నీచంగా ప్రవర్తిస్తాడు అని వారు మండిపడ్డారు. ఇది ఇలా ఉంటే కొద్ది రోజులకు వారి కుటుంబాన్ని కూడా కిమ్ అంతమొందించారనే వార్తలు వచ్చాయి. కిమ్ జాంగ్ ఉన్ కు నచ్చని వారెవరైనా సరే పాతాళానికి పోవాల్సిందేనన్న సిద్ధాంతం ఫాలో అయ్యే వ్యక్తి అని చాలామంది సన్నిహితులు చెబుతుంటారు. అది కుటుంబ సభ్యులైనా మరెవరైనా సరే తనకు ఎదురు తిరిగితే భూమిపై నూకలు చెల్లినట్లే అన్న విధంగా కిమ్ వ్యవహరిస్తారని దక్షిణ కొరియా నేతలు కూడా చెప్తుంటారు. ఈ క్రమంలో గతంలో అవినీతి ఆరోపణల కారణంగా సొంత మామ జాంగ్ సంగ్కి కూడా కిమ్ జాంగ్ మరణశిక్ష విధించారు. కుక్కల బోనులోకి పంపించి అతన్ని హత్య చేయించారు. డ్రగ్స్, జూదం, మహిళలతో జల్సా వంటి ఆరోపణలతో అన్ని పదవుల నుంచి అతన్ని తొలగించారు. అక్కడి మీడియా కూడా జాంగ్ సంగ్ ను కుక్క కంటే అధ్వానమైన వాడిగా అభివర్ణించింది. ఆ తర్వాత తన సోదరుడు కిమ్ జోంగ్ నామ్ను సైతం కిమ్ విషం పెట్టి మరీ హత్య చేయించారు. కౌలాలంపూర్లో జరిగిన ఈ హత్య ప్రపంచాన్నే నివ్వెరపరిచింది. ఇలా ఒక్కటేమిటి, చివరికి ప్రత్యర్థి దేశం ప్రోగ్రామ్స్ చూసినా కిమ్కి కోపమే. దక్షిణ కొరియా డ్రామా సిరీస్లను చూసినందుకు ముప్పై మంది టీనేజర్లకు ఉత్తర కొరియా ఉరిశిక్ష అమలు చేసిందని దక్షిణ కొరియా మీడియా పేర్కొంది. దక్షిణ కొరియాను తమ ప్రధాన శత్రువుగా ఉత్తర కొరియా కిమ్ జోంగ్ ఉన్ ఈ ఏడాది ప్రారంభంలో ప్రకటించింది. దక్షిణ కొరియా టీవీ కార్యక్రమాలు సహా అన్ని వినోద ప్రసారాలను ఉత్తర కొరియా నిషేధించింది. పెన్ డ్రైవ్ల ద్వారా ఆ కార్యక్రమాలు ఉత్తర కొరియాలోకి వస్తుంటాయి. అయితే నిషేధించిన ఆ కార్యక్రమాలను చూసినందుకే ముప్పై మంది టీనేజర్లను ఉత్తర కొరియా ఉరితీసిందని దక్షిణ కొరియా మీడియా పేర్కొంది.
ఇంతకుముందు కరోనా టైంలో ఉత్తర కొరియాను బందీ చేశాడు కిమ్. బయట దేశాల నుంచి రాకపోకలు నార్త్ కొరియా వాళ్లు బయటకు వెళ్లలేక కఠినంగా వ్యవహరించారు. కానీ ఓ దంపతులు మాత్రం పిల్లాడితో దేశం నుంచి వెళ్లేందుకు ప్రయత్నించారు. బ్యాంకాక్ బోర్డర్ వద్దకు చేరుకున్నారు. నార్త్ కొరియా నుంచి బ్యాంకాక్ బోర్డర్లోకి వెళ్తుండగా బోర్డర్ వద్ద నుండి సిబ్బంది వారిని పసిగట్టి బంధించారు. ఎందుకు బోర్డర్ దాటేందుకు ప్రయత్నించారని అడగగా అసలు విషయం చెప్పారు. కానీ నార్త్ కొరియా సిబ్బంది వారి మాటలు నమ్మలేదు. బోర్డర్ దాటేందుకు ప్రయత్నించి నేరం చేశారంటూ నిందించి వారికి ఉరిశిక్ష విధించారు. ఆ బాలుడు మైనర్ కావడంతో అతడిని మాత్రం హోంకు తరలించారు. ఇలా ఏ తప్పు చేయని వారిని ఉరితీసిన నార్త్ కొరియా విమర్శలను ఎదుర్కొంటుంది. పాపం ఆ దంపతులు ఏ తప్పు చేయకపోయినా తనువు చాలించారు. ఇలా బయటకు రాని ఎన్నో ఘటనలున్నాయి. దీనిపై ఆ దేశంలోనే కాదు ఇతర దేశస్థులు, పలు అంతర్జాతీయ సంస్థలు కిమ్ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాయి ముక్తకంఠంతో. అయినా కిమ్ మాత్రం తాను చేసిన పనిని సమర్థించుకుంటున్నారు. ఇలా చేస్తే భవిష్యత్తులో ఏ అధికారి అయినా నిర్లక్ష్యంతో పనిచేసే ఆలోచన మానుకుంటారని, దేశం కోసం దేశ ప్రజల కోసం పనిచేస్తారని కిమ్ చెబుతున్నారు. ఇది మాత్రం దుర్మార్గమైన చర్యగా ప్రజలు అభివర్ణిస్తున్నారు.